డాక్టర్ని అడుగుదామా పోయి?
Sir doctor.
ఎవరు?
Sir doctor.
Sir. బయట నడు, బయట నడు. తమ్మునితో ఎందుకు కళ్ళు తుడుచుకుంటున్నావు నువ్వు? ఆ? చెప్పు.
ఆ రోజు కూడా అట్లనే చేసిన, మీ వాళ్ళు ఇంకా దింపకుండా.
ఏం చేసినా? నువ్వు ఇంటికి వెళ్ళిపో ఫస్ట్. నువ్వు ఎందుకు పోతా అంటున్నావు కిందికి? కిందికి ఎందుకు పోతారు? నువ్వు వెళ్ళిపో ఫస్ట్, ఇంటికి వెళ్ళిపో. పోతా అంటున్నావు కిందికి కిందికి ఎందుకు పోతారు? నువ్వు వెళ్ళిపో ఫస్ట్, ఇంటికి వెళ్ళిపో. నడు, వెళ్ళిపోతావా వెళ్ళిపోవా? ఆ? నువ్వు వెళ్ళిపోతావా వెళ్ళిపోవా? నడు పో, ఫస్ట్ బయటికి పో. ఓవర్ యాక్టింగ్ చేయకు నువ్వు, అర్థమైందా? మా తమ్ముడు ఎంత మంచిగా ఆడుకుంటుండో చూడు. తమ్ముడు ఎంత మంచిగా ఆడుకుంటుండు, నువ్వెందుకు అట్లా మొత్తం బ్యాడ్ గల్లాగా చేస్తున్నావు నువ్వు? ఆ? నడు ఫస్ట్ బయట నడు, బయట నడు, బయట నడు. నడు మరి బయటకు పో. ఆ? ఇక్కడ రా, మా తమ్ముళ్ళు ఇస్తాడు. ఇక్కడ రా. ఓవర్ యాక్టింగ్ చేయకు నువ్వు, లే ఫస్ట్. తమ్ముడు కొడుతుండు నిన్ను, తమ్ముడు కొడుతుండు. చూడురా తమ్ముడు. చూడు. సరే కిందికి పోదురా, కిందికి పోవా? చూడు ఎట్లా అంతా. మీ మమ్మీ కొడితే పక్కనే ఉంది నీకు. తమ్మునితో ఎందుకు కళ్ళు తుడుచుకుంటున్నావు నువ్వు? ఆ? తమ్మునితో ఎందుకు కళ్ళు తుడుచుకుంటున్నావు నువ్వు? ఆ? తమ్మునితో ఎందుకు కళ్ళు తుడుచుకుంటున్నావు నువ్వు? ఆ? ఎందుకు బ్యాడ్గా నువ్వు నిజంగా? ఛీ. తమ్మునితో ఎందుకు కళ్ళు తుడుచుకుంటున్నావు చేతితో? తమ్ముని చేతితో ఎందుకు కళ్ళు తుడుచుకుంటున్నావు? ఆ? నువ్వులే.
మమ్మమ్మ బయట పోమంటుండు.
పో, వెళ్ళిపో.
బయటికి.
పోమంటుండు.
మరి పోలే.
పో మరి, ఆడుకోపో.
దా, దా.
ఆడుకుంటా.
ఆ?
ఆడుకుంటా.
ఏం ఆడుకుంటుందా? ఎట్రా? సరే, నువ్వు బయటికి ఎట్రా, ఎట్రా, ఇడికిరా, నువ్వు ఇడికిరా, ఇడికిరా. చెప్పు, చెప్పు. ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. నువ్వు ఏడిస్తేనే పంపిస్తా. నువ్వు ఆపితేనే పంపిస్తా. ఏడుపు ఆపితే పంపిస్తా. ఏడుపు ఆపితే పంపిస్తా. ఏడుపు ఆపితే పంపిస్తా, నీ ఇష్టం. ఆ? నా ప్యాంటు కింద తుడుస్తున్నావు కన్నీళ్ళు నీది. ఆ? ఎందుకు నా ప్యాంటు కింద తుడుస్తున్నావు కన్నీళ్ళు? ఇటు చూడు. ఆ? ఇటు చూడు. చూడని చెప్పి నైటు చూడవా? నువ్వు కిందికి ఎందుకు పోతా అంటున్నావు చెప్పు నాకు.
ఆడుకుంటా.
ఏం ఆడుకుంటావు? ఎండ చూడు ఎట్లుందో. ఎండ చూడు ఎట్లుందో. చూసినావా ఎండ ఎట్లుందో? చూడు, అది చూడు ఫస్ట్. ఎండ చూడు, ఇక్కడ చూడు, ఇగో. ఆ? నువ్వు ఇప్పుడు ఎండలో పోవడం అవసరమా నీకు? ఆ? నీ చూడు ఒకసారి, చూడు, చూడు. నాతో మాట్లాడతావా మాట్లాడవా? నాతో మాట్లాడకపోతే దోశ కట్ చేయి, దోశ కట్ చేసేసి, లేకపోతే ఈ కట్ చేసేసి తీసేయి, నా దోశ కట్ చేసి. ఇగో చెప్పింది నేను ఫస్ట్. ఇట్రా, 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 ఇటు మాట వింటావా వినవా? నువ్వు ఇందాక ఏం చేన్నావు? నువ్వు జ్యూస్ తాపేమన్నా తాపించినా లేదా? తాగినావా లేదా నువ్వు? చెప్పాలి మీ మమ్మీకి మరి. మీ మమ్మీ చెప్పాలా? ఆ? చెప్పు, ఎండ కొడుతుందా కొడతలేదా? ఎంత ఎండ కొడుతుంది ఇప్పుడు చెప్పు. ఏం చేస్తావు కిందికి పోయి? చెప్తావా చెప్పవా? చెప్పవా? హాయ్ ఫ్రెండ్స్ అను. Hi friends.
Hi friends.
నన్ను మా మామ కిందికి పోనిస్తలేడు ఫ్రెండ్స్.
నన్ను మామ కిందికి పోనిస్తలే.
గట్టిగా మాట్లాడు.
నన్ను మామ కిందికి పోనిస్తలే ఫ్రెండ్స్.
గట్టిగా చెప్పు, వినబడతలేదు వాళ్ళకి, వినబడతలేదు అంట వాళ్ళకి చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మా మామ కిందికి పోనిస్తలే. హాయ్ ఫ్రెండ్స్, మా మామ కిందికి పోనిస్తలే.
ఎందుకు పోనిస్తలేను? ఎండ కొడుతుందని చెప్పినా కదా, చెప్పినా లేదా? ఎండ కొడుతుందా లేదా? ఆ? ఎండ వస్తుందా లేదా? చెప్తావా చెప్పవా? ఇప్పుడు ఎండలు తిరిగితే నీ ముఖం మొత్తం నాకు నల్లగా అయింది, ఎర్రగా. ఆ? అవసరమా నీకు ఎండలో పోవడం? చెప్పు. నేనే ఎండలో తిరిగితే కర్రగా అయినా అంటే నువ్వు ఎండలో తిరిగి ఇంకెంత కర్రగా అవుతావు నువ్వు? ఇప్పుడు నేను ఎంత నల్లగా ఉన్నా లేదా నేను ఇప్పుడు? చెప్పు. నేను ఇప్పుడు మమ్మీకి టిఫిన్ నీకు వేసి వచ్చినామా, ఎండలో పోసి వచ్చినా ఎంత బ్లాక్ అయినా చూడు, నేను కనిపిస్తున్నా నేను ఎంత బ్లాక్ అయినా?
ఆ? కనిపిస్తున్నా లేదా చెప్పు. నువ్వు చెప్తేనే ఏది అన్నా నాకు ఆన్సర్ ఇస్తాను, కిందకి పంపిస్తా, లేకపోతే ఆన్సర్ పంపించ. చెప్పకపోతే నీ ఇష్టం ఇంక అంతేగా, నేనేం చేయలేను నీకు. ఆ? ఏంటిది?
అవును.
ఏమైనా? కర్రగా అయినా కదా.
నలుపు నేరేడంటే కళ్ళల్లో నా నువ్వే అందగా.
మరి నువ్వైనా కర్రగా అవుతావు నాలాగా? చూడు ఎంత ఎంత కర్రగా ఉన్నా చూడు నేను. నువ్వెంత తెలుగు ఉన్నావు చూడు, నువ్వు చూడు ఒకసారి చూడు చూడు, నువ్వు చూడు నేను చూడు.
నువ్వు తెల్లగా ఉన్నా, నువ్వు ఎర్రగా ఉన్నావు.
నువ్వు చూడు నేను చూడు.
నువ్వు తెల్లగా ఉన్నా, నువ్వు ఎర్రగా ఉన్నావు.
నా నలుపు నందలాల చలి కబురు పంపేరారా చీరలే చుట్టుకోరా నీ.
నువ్వే కర్రగా ఉన్నావు కదా, మరి నాలాగా అవుతావు నువ్వు కర్రగా? ఆ? చెప్పు, నాలాగా నువ్వు కర్రగా అవుతావా? అవుతా అంటే పో.
పోతా.
కర్రగా అవుతావా? మళ్ళీ జ్వరం వచ్చి నాకు తెలియదు ఏదైనా.
టానిక్ వేసుకుంటా కదా.
ఏం వేసుకుంటావు?
టానికా.
ఏంది?
టానికా ఇంటి కొత్త రూమ్ పడుందో అది వేసుకుంటా కదా. టానికా ఇంటి కొత్త రూమ్ పడుందో అది వేసుకుంటా కదా. డాక్టర్ ఇచ్చినది.
డాక్టర్ ఇచ్చినదా?
ఆ.
అంటే నువ్వు ఎండల అయితే డాక్టర్ నీకు ఎండలు తిరగమని చెప్పిండా? చెప్పు, డాక్టర్ నీకు ఎండలు తిరగమని చెప్పిండా? ఆ? చెప్తావా చెప్పవా? నాకు ఏదైనా నువ్వు ఆన్సర్ ఇస్తానే కింద పంపిస్తా, లేకపోతే అస్సలు పంపించ. డాక్టర్ నీకు జ్వరం వచ్చినప్పుడు ఎండలు తిరగమని చెప్పిండా నీకు? ఆ?
అవును.
అవునా? ఆ?
అవును.
అవునా?
మూడు పచ్చబొట్ల బొమ్మ ముద్దుల గుమ్మ లాయి లాయి.
ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు? ఆ? డాక్టర్ తిరగమని చెప్పిండా నీకు ఎండలో? అవునా? ఏ డాక్టర్ కాడికి పోయినావు? డాక్టర్ అడుగుదామా పోయి? డాక్టర్ని అడుగుదామా పోయి?
Sir doctor.
ఎవరు?
Sir doctor.
Sir. Sir డాక్టరా? ఆయన పేరు సారా? ఆ, సార్ డాక్టరు నిన్ను ఎండలు తిరగమని చెప్పిండా? ఎండలు తిరిగితే జ్వరం తక్కువ అవుతుంది, టానిక్ తాగొచ్చు అని చెప్పిండా? సూది ఇచ్చిండా నీకు?
ఇచ్చిండు.
ఏడిచ్చిండు?
ఇక్కడ.
ఏడా ఏడా ఈడిచ్చిండా? ఆడిచ్చిండా? మరి సూది ఇచ్చినాక నువ్వు ఎందుకు పోతున్నావు? ఆ? ఏమోనా? ఆ? నువ్వు ఇంటికి వెళ్ళిపోతాను, వెళ్ళిపో ఫస్ట్, నాకు ఉండొద్దు.
ఆడుకుంటా.
ఆ?
ఆడుకుంటా.
ఆడుకుంటా కాదు, నువ్వు ఇంటికి వెళ్ళిపోతా అన్నావు, వెళ్ళిపోతావా వెళ్ళిపోవా అది చెప్పు నాకు.
వద్దు.
ఆ?
వద్దు.
మరి సారీ చెప్పు, సారీ చెప్పు.
సారీ.
ఏం ఎవరికి సారీ చెప్తున్నావు?
ఇంకా.
మరి నేను ఏమైతే నీకు? మరి చెప్పు, మధుమామ సారీ అను.
మామ సారీ.